గోప అష్టమి అని కూడా పిలుస్తారు. అంటే ఈ రోజున ఆవుల్ని పూజించవలసిన రోజు. ఆవుల్ని మాత్రమేనా కాదు, గో అనే శబ్దానికి సంస్కృతంలో స్త్రీలింగం అయితే ఆవు, పుంలింగం అయితే ఎద్దు అర్థం. కాబట్టి ఆవుల్ని అలాగే వృషభాలు అంటే ఎద్దుల్ని కూడా పూజించవలసినటువంటి రోజు. ఎందుకు ఆవుల్ని పూజించాలి, ఎందుకు ఎద్దుల్ని పూజించాలి, ఏమిటి దానివల్ల మాకు ప్రయోజనం? ప్రయోజనం అనుద్దిశ్య న మందోపి ప్రవర్తతే. ఏ ప్రయోజనము లేందే ఎవరో ఏం పని చేయంగా ఎందుకు చెయ్యాలి? ఇది విశేషం, బాగా గమనించాలి. ఏ గోవులనేవి లోకంలో మనకు కనిపిస్తున్నాయో ఆ గోవుల్ని మనం ఈరోజు పెంచుకోవడం లేదు. కానీ ఒకప్పటి రోజుల్లో ప్రతి ఇంట ఒక్కొక్క గోవుని పోషించబడేటటువంటి విధానం ఉంటుండేది. లేదు కనీసం ఐదారేళ్లకైనా ఒక గోవు అంటూ ఉండేది. గోవుకి మాత్రమే మాత అని పేరు, మిగిలిన వేటికి ఉండదు. గేదె మాత అనరు, కుక్క మాత అనరు, గోవుని మాత్రమే గోమాత అంటారు. ఎందుకని? ఏ తల్లి పిల్లవాడిని కన్న తర్వాత దురదృష్టవశాత్తు ఎక్కడైనా కానీ మరణించినట్టయితే ఆ తల్లి యొక్క స్థానంలో తాను తల్లిగా నిలబడుతూ తల్లి ఇవ్వవలసినటువంటి పాలని ఇచ్చి ఆ పిల్లవాడిని రక్షించగలిగిన శక్తిమతి గోవు మాత్రమే. అంచేత అమ్మ తర్వాత అమ్మ ఆవు. అందుకనే పూర్వపు రోజుల్లో అక్షర అభ్యాసం చేశాక అమ్మ ఆవు అని చెప్పేవారు. అమ్మ తర్వాత అమ్మ ఎవరంటే ఆవే. మరో విశేషం కూడా ఉంది. సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానాన్ని ఇయ్యగలిగిన శక్తి ఉన్న ఒకే ఒక్క జంతువు ఆవు. ఇది నిజం. రఘువంశం అనే పేరు కలిగిన మహాకావ్యం ఉంది. ఆ కావ్యాన్ని కాళిదాస మహాకవి రాశాడు. అమ్మవారి చేత స్వయంగా కవిత్వాన్ని అలా వరరూపంగా పొందినటువంటి పరమోత్తముడు ఆయన. ఆయన రాసిన రఘువంశ కావ్యంలో దిలీపుడను మహారాజు. ఆ మహారాజుకి భార్య పేరు సుదక్షిణ. ఎంతకాలం వాళ్ళు రాజ్యాన్ని చేస్తున్నా, ఎన్ని సుఖాలను అనుభవించినా, ఏ విధమైన యజ్ఞాలు యాగాలు చేసినా, దానాలు ధర్మాలు ఆచరించినా సంతానం అంటూ లేదు. లోకంలో సంతానం లేనటువంటి దుఃఖం సామాన్యమైనది కాదు. అంతటి ఆ కష్టంలో ఉన్న దిలీపుడు కులగురుం వశిష్ఠం ప్రపేదే, తన కులానికి గురువైనటువంటి వశిష్ఠుడి దగ్గరికి వెళ్ళి సాష్టాంగపడి, స్వామి అనపత్యోస్మి తే దేవ, అనపత్యోస్మి తే అంటే నీకు విన్నవించుకుంటున్నాను అని అర్థం. అనపత్యుణ్ణి అయ్యాను అంటే సంతానం లేనివాడిగా ఉన్నాను, కాస్త నన్ను రక్షించు అని భార్యతో కలిసి వెళ్ళి అడిగాడు.
సంప్రదాయాన్ని తెలియచేస్తుంది పురాణం. ఎక్కడైనా ఒక గురువు దగ్గరికి వెళ్ళేటప్పుడు తాను ఒక్కడే వెళ్ళకూడదు, భార్య సమేతుడై వెళ్ళాలి. ఎందుకని? ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన నువ్వు ఇలా వ్రతం చెయ్యి, లేకపోతే యాగం చెయ్యి, ఓ యజ్ఞం చెయ్యి, మరోటి చెయ్యి అని చెప్తే అలాగే చేస్తానని ఆయన చెప్పి ఇంటి దగ్గరికి వచ్చి ఇలా మనం యాగం చేయాలంటే నాకు కుదరదు, నేను చేయను అందనుకోండి ఈవిడ, అప్పుడు ఇబ్బంది వస్తుంది. అంచేత భార్యతో సహా అక్కడికి వెడితే ఆయన చెప్పవలసిన విధానాన్ని అంతటినీ చెప్తే ఈమెకి కూడా ఆయనే చెప్పినటువంటి కారణంగా, ఆమెకి చెప్పే కాలంలోనే ఈయన కూడా వింటూ ఉన్నటువంటి కారణంగా ఇద్దరికీ అక్కడే ఓ బీజం పడుతుంది, ఈ పని చెయ్యాలి అని. అంచేత భార్యా సమేతుడై వెళ్ళాడు. ఆయన చెప్పాడు, ఓ పని చెయ్యండి, గో సేవని కానీ ఒక సంవత్సర కాలం మీకు చేస్తే తప్పక సంతానం కలుగుతుంది అని. గో సేవ, సంతానం లేనటువంటి వాళ్ళందరూ జాగ్రత్తగా ఆలకించవలసిన, శ్రద్ధగా వినవలసినటువంటి విశేషం.